హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా kakarakaya ullikaram ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్ అండి. ముందుగా అయితే కాకరకాయలు అయితే ఇలా కట్ చేసుకోవాలండి. మధ్యలో సీడ్స్ అన్నీ తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. కొంచెం శనగపప్పు, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం మెంతులు వేసి మంచిగా ఫ్రై చేసుకొని చల్లార్చుకోవాలి. ఈలోపు అదే కడాయిలో కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఇలా ఆయిల్ వేసుకుని తర్వాత ఇందులోకి ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఆనియన్స్ అయితే ఒక 4-5 వరకు కట్ చేసి పెట్టుకున్నానండి చిన్న చిన్న ముక్కలుగా. ఆ ఆనియన్స్ అయితే ఇందులోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఆనియన్స్ అయితే మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాను, కొంచెం ఎక్కువనే పడతాయి. అలాగే కొంచెం అల్లం ముక్కలు కూడా వేసుకున్నాను. ఇదంతా మంచిగా ఉడికించుకోవాలి. ఇది ఇప్పుడు ఆ ఉల్లిపాయలన్నీ తీసేసిన తర్వాత అదే ఆయిల్లో కాకరకాయ ముక్కలను అయితే వేసుకుంటున్నాను. ఈ కాకరకాయ ముక్కలను అయితే మంచిగా రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో కలుపుతూ. ఈ లోపు అయితే నేను అవి పౌడర్ చేసుకున్నాను, జీలకర్ర మెంతుల పొడి. అదే మిక్సీ జార్లోకి ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, ఇవైతే యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి కారం అయితే మీ ఇష్టం అండి, మీరు ఎంత కారం తింటారో చూసుకున్నట్టు వేసుకోండి. మేమైతే ఒక 2 స్పూన్స్ వరకు కారం అయితే వేసుకున్నాము. అలాగే కొంచెం సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇందులోకి ఆల్రెడీ జీలకర్ర వేసుకున్నాం కదా, ఇప్పుడు ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాము. ఇప్పుడు కాకరకాయ ముక్కలు చూడండి ఇలా ఫ్రై అయినాయి కదా, మళ్ళీ ఒకసారి అయితే టర్న్ చేసుకుంటున్నాను వాటిని. ఇలా టర్న్ చేసుకుంటూ ఉండాలి, అప్పుడు మంచిగా ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు ఈలోపు నేను ఇది మిక్సీ జార్లోకి అయితే వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను ఈ పేస్ట్ని అయితే. ఇది పేస్ట్ అని ఎందుకంటున్నానంటే ఇది ఆయిల్లో ఉడికించుకున్నాం కాబట్టి మనకు ఎటువంటి వాటర్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, మెత్తగా పేస్ట్ అవుతుంది. ఒకవేళ కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ అయితే చేసుకోండి. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ అయితే కావాలన్నమాట. కాకరకాయ ముక్కలు చూడండి ఇలా కొంచెం కలర్ అయితే చేంజ్ అయినాయి. ఇప్పుడు ఈ పేస్ట్ని అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. కాకరకాయలు ఇది ఒక 70% అయితే ఉడికాయండి. మిగతా 30% అయితే పేస్ట్తో పాటు ఉడికించుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని ఉడికించుకున్నాను. చూడండి, ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఫైనల్గా అయితే కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, kakarakayaullikaram అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.